పులివెందులలో ఎన్నికల హడావిడి ప్రారంభమైంది. జెడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో వైకాపా కీలక నేత పుష్పనాథ్ రెడ్డి సైకిల్ ఎక్కారు. ఫ్యాన్ కింద నుంచి సైకిల్ ఎక్కిన పుష్పనాథ్ రెడ్డితో KTV editor Bhumireddy Srinath Reddy chitchat.
రాష్ట్రంలో రాజకీయ నేతల చూపంతా పులివెందులపైనే పడింది. పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నిక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పులివెందులలో జరుగుతున్నటువంటి ఎన్నిక సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్త నేతలందరూ సైకిల్ ఎక్కేందుకు సిద్ధపడుతూ ఉన్నారు. అందులో వైకాపాలో అటు మాజీ ముఖ్యమంత్రులైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పులివెందుల మండలంలో కీలక పాత్ర పోషించి జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేసినటువంటి పుష్పనాథ్ రెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఎందుకు ఆ పరిణామాలు పులివెందులలో చోటు చేసుకుంటాయన్న అంశంపైన మాట్లాడదాం. అన్న, మీరు చెప్పండి, నిన్న తెలుగుదేశం పార్టీ అధినేత ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. మీరు గతంలో రాజకీయాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచే ప్రారంభించినట్లున్నారు.
నేను రాజశేఖర రెడ్డి రాజకీయాల్లో కూడా పనిచేసినాను. అంటే అప్పుడు రాజకీయాల్లో పనిచేసినప్పుడు చాలా తృప్తిగా ఉన్నది. అంటే నాయకుడి దగ్గర పనిచేస్తున్నాం అనే ఒక విలువలతో కూడిన రాజ రాజకీయాల మాదిరి ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో మేము కష్టాలు చేసినాం, ఎన్నో కష్టాలు చేసినాం కోర్టు పోగొట్టుకున్న వాళ్ళ కోసం. కానీ అయితే ఇప్పుడు పూర్తిగా నా లీడర్షిప్ను పక్కన పెట్టి పనిచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది మాకు పూర్తిగా నచ్చలేదు. గౌరవం లేని విలువ లేని చోట ఉండడం కన్నా విలువలు లేని చోట గౌరవం ఉన్న చోట ఉండాలనేది మా ఆకాంక్షతో బీటెక్ రవీంద్ర గారి ఆధ్వర్యంలో పనిచేయడం అనేది నేను ఇష్టపడి వచ్చిన.
అంటే మీరు గతంలో ప్రారంభించింది కూడా తెలుగుదేశం పార్టీ నుంచే, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
నేను ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను. సతీష్ రెడ్డి అన్న నాయకత్వంలో నాకు కొంచెం లోటు అనిపించి అప్పుడు తిరిగి నేను మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసేటప్పుడు కొన్ని ముందుకు పోనిచ్చినట్టు అనిపించింది. కానీ నాయకత్వాన్ని మనం కొంచెం తగుదీయాలని ప్రయత్నం చేసినాడు. అక్కడ నాకు ఒక విలువ లేదు, గౌరవం లేదని అనిపించింది నాకు. అన్న రవీంద్ర గారి మీద నమ్మకంతో చంద్రబాబు నాయుడు సమక్షంలో కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందనే ఆలోచనతో నేను ఈ పార్టీలోకి మళ్ళీ తిరిగి వచ్చినాను.
అంటే ముఖ్యంగా మీరు పార్టీ మారడానికి గత ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కానీ వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాల్లో కూడా పనులు జరగలేదు, బాగా ఇబ్బంది పెట్టారన్నది కూడా ఒక టాక్ నడుస్తుంది మీ అభిమానుల ద్వారా.
వాస్తవమే అది. అంటే మన మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళు గ్రహించినప్పుడు మనకు నచ్చడం లేదు. అది పార్టీకి అహర్నిశలు కృషి పనిచేసినాం మనం, మండలంలో డెవలప్ చేసినాము, గ్రామాల్లో డెవలప్ చేసినాము. కార్యకర్తలకు పని జరగకోకుండా ఉన్న దానికోసమే మనకు నచ్చలేదు. మా కార్యకర్తలకు పనిచేయడమే పార్టీ మాకు ఇష్టం. కార్యకర్తలకు పని చేయకోకుంటే మేము ఉండలేము ఎక్కడ.
గత ఎన్నికలు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి బీటెక్ రవి గారికి వ్యత్యాసం చాలా ఓట్లు ఉన్నాయి. పులివెందుల మండలంలో ఇరవై ఐదు శాతం మాత్రమే తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మరి ఇంత తక్కువ ఓట్లు సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎందుకు జెడ్పీటీసీకి పోటీ చేస్తూ ఉంది? అంటే మీలాంటి వారు పార్టీ మారుతున్నారన్న ధైర్యంతో చేస్తూ ఉంది ఏమన్నా?
అట్లేం లేదు. కానీ పూర్తిగా జెడ్పీటీసీ మీద మాకు ఒక అవగాహన ఉంది. మండలంలో ఉన్న లీడర్లు కానీ అక్కడున్న సామాజిక వర్గాన్ని కానీ మేము అంచనా వేసినాం. బై ఎలక్షన్లో పోటీ చేసి రవీంద్ర బారను క్యాండిడేట్గా నిలబెట్టి ముందుకు పోతే మేము గెలిచేది మాకు ఈజీ అనిపిస్తుంది. మా అంచనా మాకు ఈజీ అనిపిస్తుంది. గెలిచేది గెలవడం ఖాయం, హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తాం.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతా గారికే ఓటు ఎందుకు వేయాలని ప్రజలు అనుకున్నప్పుడు మీరు చెప్పే సమాధానం?
కూటమి ప్రభుత్వము అన్ని హామీలు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది. ధైర్యంగా కూడా మేము పోయి చెప్పడానికి కూడా మాకు ఆ ధైర్యంగా ప్రజల్లో పోయి చెప్పగల ధైర్యం మాకుంది. కూటమి ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తుంది. రవీంద్ర గారు ధైర్యంగా ముందుకొచ్చి పులివెందుల్లో ప్రతి కార్యకర్తకు నేనున్నాను భరోసాని ఇచ్చే ఆ ధైర్యం నాకు నచ్చింది. ఆయన నచ్చిన దానికి నేను ఆయనకు కృతజ్ఞత పనిచేస్తాను.
గెలుపు పైన ఎలాంటి అంటే ఎంతవరకు గెలిపే అవకాశాలు ఉన్నాయి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుపు అవకాశాలు ఉన్నాయి, నో డౌట్ దాంతో.
పులివెందుల జెడ్పీటీసీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి గెలవబోతా ఉన్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాను పనిచేసే క్రమంలో కార్యకర్తలకు పనులు జరగనిటువంటి నేపథ్యంలోనే గౌరవం లేని చోట తాము ఇమడలేకని సైకిల్ ఎక్కానని పుష్పనాథ్ రెడ్డి చెప్తా ఉన్నారు. పులివెందుల జెడ్పీటీసీ స్థానం కూడా తమదే అని చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.